vastu jeevananiki ప్రేక్షకులకు అందరికీ స్వాగతం. ఈరోజు మనము కొత్తూరు గ్రామం అంటే ఇది వరకు మనం ఒక వీడియోలో అంటే ఇంకొక వ్యక్తి మనల్ని పిలిచినప్పుడు అక్కడ ఒక వీడియో తీసి మీకు చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా ఇదే గ్రామంలో ఉన్నటువంటి ఈయన పేరు ఏం పేరు సార్? మీ పేరు?
Shivakumar sir. Shivakumar.
Shivakumar. Shivakumar గారు వీరు అంటే వీరి ఇంటి స్థలం అనేటువంటిది ఇంటి ప్లానింగ్ కోసం మనల్ని ఆహ్వానించడం జరిగింది. ఈ స్థలం మనం కంపాస్ పెట్టి చూసినట్లయితే పూర్తిగా విదిక్కుల్లో ఈ స్థలం కూడా 45 డిగ్రీలు తిరిగినటువంటి ఈ స్థలము ఇది వరకే వారు ఇంజనీరింగ్ ప్లానింగ్ తీసుకొని ఉన్నారు. కాకపోతే మన వీడియోలు చూసి వీరికి ఒక అవగాహన వండుకొని ఆ వీడియోల ద్వారా ఈయన తన ఇంటి ప్లానింగ్ తప్పు అని తెలుసుకున్న తర్వాత మనల్ని ఆహ్వానించి మరి ఒక ప్లాన్ తీసుకోవాలని వీరు ఆలోచించడం జరిగింది. కాబట్టి మనం ఇక్కడ కంపాస్కు అనుగుణంగా చూసినట్లయితే 45 డిగ్రీలు తిరిగినటువంటి ఈ స్థలానికి మనం ప్లానింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. చాలామంది ఈ విధమైనటువంటి రోడ్డు, మీరు ఒక చూపించండి. ఈ విధమైనటువంటి రోడ్డు చాలామంది ఇది ఉత్తరం అనుకుంటారు. కాకపోతే ఇది విదిక్కులకు తిరిగినటువంటి స్థలం కాబట్టి ఈ స్థలం పూర్తి ఈశాన్యమైంది, ఇది పూర్తి మనకు ఆగ్నేయంగా మారింది. ఇలా విదిక్కులకు తిరిగినటువంటి స్థలాలకు దిక్కులు అనుకున్నవన్నీ కూడా విదిక్కులుగా మారడము, మనకు తెలియకుండా 90 డిగ్రీస్కు ఆలోచన చేసి ఇంజనీర్లు ఇచ్చేటువంటి ప్లానింగ్లన్నీ ఏ విధంగా తప్పు వెళ్తున్నాయంటే ఇలా విదిక్కులకు కాకపోతే డిగ్రీలకు తిరిగిన తర్వాత నష్టపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మనము ఇలా డిగ్రీలకు అనుగుణంగా చూసుకొని ఒక గృహాన్ని నిర్మించుకున్నట్లయితే సరి అయిన స్థానంలో వచ్చినటువంటి నిర్మాణాలు ఏవైనా సరే ఉచ్చం వైపే వారి నడకలు కొనసాగుతాయని నేను ప్రతి ఒక్క వీడియోలోనూ చెబుతూనే ఉంటాను. కాబట్టి వీరికి ఈ డిగ్రీల మీద ఒక అవగాహన వండుకొని మనల్ని ఆహ్వానించి మనతో ప్లానింగ్ తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇలా తిరిగినటువంటి స్థలాలు కానీ ఇల్లు కానీ మనం చాలా జాగ్రత్తగా నిర్మించవలసి ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఇలాంటి వాళ్ళందరూ కూడా ఒకటికి రెండు తూర్లు మీరు ఆలోచన చేసుకొని ఇలాంటి నిర్మాణాలు చేపట్టినట్లయితే బాగుంటుందని నేను తెలియజేస్తున్నాను. నమస్కారం.